Khammam జిల్లా బోనకల్ మండలంలోని రావినూతల గ్రామం సాక్షిగా తెలంగాణ రాష్ట్రంలో ఒక సరికొత్త సోలార్ విప్లవానికి భట్టి విక్రమార్క శ్రీకారం చుట్టారు. ఈ పథకం ప్రధాన ఉద్దేశం ప్రతి ఇంటిని ఒక విద్యుత్ ఉత్పత్తి కేంద్రంగా మార్చడమేనని, ఇకపై ప్రజలు విద్యుత్ శాఖకు బిల్లులు చెల్లించే రోజులు పోయి విద్యుత్ శాఖే ప్రజలకు డబ్బులు చెల్లించే రోజులు వచ్చాయని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఈ ప్రాజెక్టు కోసం ప్రభుత్వం అత్యంత భారీగా నిధులను కేటాయిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన ఎనభై ఒక్క గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని అమలు చేస్తుండగా ఒక్క బోనకల్ మండల పరిధిలోనే మూడు వందల ఆరు కోట్ల రూపాయలను కేటాయించారు. అందులోనూ రావినూతల గ్రామంలోని ఇళ్లపై సోలార్ రూఫ్ టాప్ వ్యవస్థల ఏర్పాటు కోసమే ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం గమనార్హం.
ఈ పథకం ద్వారా ప్రజలకు చేకూరే ఆర్థిక ప్రయోజనాలు అత్యంత ఆకర్షణీయంగా ఉన్నాయి. ప్రతి కుటుంబం తమ ఇంటిపై ఏర్పాటు చేసుకున్న సోలార్ ప్యానెళ్ల ద్వారా విద్యుత్ను ఉత్పత్తి చేసుకుని తమ అవసరాలకు వాడుకోగా మిగిలిన కరెంటును ప్రభుత్వానికి విక్రయించవచ్చు. ఇలా విక్రయించిన ప్రతి యూనిట్కి ప్రభుత్వం రెండు పాయింట్ ఐదు ఏడు పైసల చొప్పున నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తుంది. దీనివల్ల ప్రతి ఇంటికి ఏడాదికి సుమారు పదిహేను వేల రూపాయల వరకు విద్యుత్ ఆదా అవడమే కాకుండా అదనపు విద్యుత్ అమ్మకం ద్వారా మరో ఐదు వేల రూపాయల వరకు నగదు ఆదాయం లభిస్తుంది. అంటే ప్రతి ఏటా ఒక కుటుంబం సుమారు ఇరవై వేల రూపాయల ఆర్థిక వెసులుబాటును పొందుతుంది. ఈ మొత్తాన్ని మహిళలు తమ పిల్లల చదువులకో లేదా ఇతర ఇంటి అవసరాలకో వాడుకోవచ్చని భట్టి విక్రమార్క సూచించారు. కేవలం గృహ వినియోగదారులకే కాకుండా రైతులకు కూడా ఈ పథకం ద్వారా డబుల్ ధమాకా లభించనుంది. పొలాల్లోని వ్యవసాయ పంపు సెట్లకు ప్రభుత్వం తన సొంత ఖర్చుతో సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేస్తుంది. పంట లేని సమయంలో లేదా మోటార్లు వాడనప్పుడు కూడా ఉత్పత్తి అయ్యే విద్యుత్ను గ్రిడ్కు అనుసంధానం చేయడం ద్వారా రైతులకు అదనపు ఆదాయం కలుగుతుంది. అంతేకాకుండా ఈ సోలార్ ప్యానెళ్లను ఎనిమిది అడుగుల ఎత్తులో ఏర్పాటు చేయడం వల్ల వాటి కింద ఒక పక్కా షెడ్డు లాంటి వసతి ఏర్పడుతుంది. అక్కడ రైతులు పశువులను కట్టుకోవడానికి, వ్యవసాయ పరికరాలు దాచుకోవడానికి లేదా మధ్యాహ్న సమయంలో విశ్రాంతి తీసుకోవడానికి వీలుంటుంది. పర్యావరణ పరిరక్షణలో భాగంగా గ్రీన్ ఎనర్జీని ప్రోత్సహించడమే లక్ష్యంగా పెట్టుకున్నామని, రైతులు కూడా వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు పొలాల్లో చెత్తను కాల్చవద్దని ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ రంగంలో సరికొత్త విప్లవానికి నాంది పలికింది. ప్రజలను కేవలం విద్యుత్ వినియోగదారులుగానే కాకుండా విద్యుత్ ఉత్పత్తిదారులుగా మార్చే లక్ష్యంతో సోలార్ మోడల్ విలేజ్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలోని రావినూతల గ్రామంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును ప్రారంభించారు. ఈ పథకం ద్వారా ప్రతి ఇల్లు ఒక చిన్న విద్యుత్ కేంద్రంగా మారి కుటుంబాలకు ఆర్థిక భరోసా ఇవ్వనుంది.
ఈ పథకం యొక్క అతిపెద్ద ఆకర్షణ ఏమిటంటే ఇళ్లపై ఏర్పాటు చేసిన సోలార్ ప్యానెళ్ల ద్వారా తయారయ్యే విద్యుత్తును వాడుకున్న తర్వాత మిగిలిన దానిని ప్రభుత్వానికి అమ్ముకోవచ్చు. ఒక సాధారణ కుటుంబం తమ ఇంటి అవసరాలకు పోను సంవత్సరానికి సుమారు ఒక వెయ్యి ఎనభై ఆరు యూనిట్ల అదనపు విద్యుత్తును ఉత్పత్తి చేయగలదని అంచనా. ప్రభుత్వం నిర్ణయించిన ధర ప్రకారం ఈ అదనపు విద్యుత్తును విద్యుత్ సంస్థలకు విక్రయించడం ద్వారా ప్రతి కుటుంబం ఏడాదికి నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయల వరకు నేరుగా ఆదాయం పొందవచ్చు. ఆదాయంతో పాటు నెలకు వచ్చే కరెంటు బిల్లు పూర్తిగా తప్పుతుంది. దీనివల్ల సంవత్సరానికి మరో పద్నాలుగు వేల వరకు ఆదా అవుతుంది. అంటే ఆదాయం, ఆదా కలిపి ప్రతి కుటుంబం ఆర్థికంగా బలపడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతలో ఎనభై ఒక్క గ్రామాలను పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేశారు. దీనికోసం ప్రభుత్వం ఒక వెయ్యి మూడు వందల ఎనభై కోట్లు వెచ్చిస్తోంది. ఇందులో భాగంగా బోనకల్లు మండలంలోని ఇరవై రెండు గ్రామాలను పూర్తి స్థాయిలో సోలార్ గ్రామాలుగా మారుస్తున్నారు. రావినూతల గ్రామం ఒక్కదానికి ఇరవై నాలుగు కోట్లు కేటాయించారు. కొడంగల్ నియోజకవర్గంలో కూడా ఈ ప్రాజెక్టు ముమ్మరంగా సాగుతోంది.
ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ప్రారంభం కానున్న మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్లే మహిళలకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త అందించింది. మేడారం జాతర సందర్భంగా తిప్పనున్న ప్రత్యేక బస్సులోనూ మహాలక్ష్మి పథకం అందుబాటులో ఉంటుందని టీఎస్ఆర్టీసీ ప్రకటించింది. జాతర కోసం ప్రవేశపెట్టిన స్పెషల్ ఎక్స్ప్రెస్ బస్సుల్లోనూ మహిళలు ఉచితంగా ప్రయాణం చేయవచ్చని తెలిపింది. ఈ మేరకు అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు.
ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ప్రారంభం కానున్న మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్లే మహిళలకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త అందించింది. మేడారం సందర్భంగా తిప్పనున్న ప్రత్యేక బస్సుల్లోనూ మహాలక్ష్మి పథకం అమల్లో ఉంటుందని టీజీఎస్ఆర్టీసీ ప్రకటించింది. జాతర కోసం ప్రవేశపెట్టిన స్పెషల్ ఎక్స్ప్రెస్ బస్సుల్లోనూ మహిళలు ఉచితంగా ప్రయాణం చేయవచ్చని తెలిపింది. ఈ మేరకు అధికారులు స్పష్టతనిచ్చారు. జాతర కోసం తిప్పే ప్రత్యేక బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఉంటుందా ఉండదా అనే అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఇది ఆర్టీసీ అధికారుల దృష్టికి వెళ్లడంతో మహిళల అనుమానాలు తొలగించేందుకు ఈ ప్రకటన చేశారు. మేడారం జాతర కోసం రాష్ట్ర నలుమూలల అన్ని డిపోల నుంచి ప్రత్యేక బస్సులను ప్రకటించారు. ఈ బస్సుల్లో కూడా మహాలక్ష్మి పథకం వర్తిస్తుందని వెల్లడించారు. మహిళలతో పాటు ట్రాన్స్జెండర్లు, బాలికలు జాతర ప్రత్యేక బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చని టీజీఎస్ ఆర్టీసీ వెల్లడించింది. ఇప్పటికే ప్రత్యేక బస్సుల ఛార్జీల వివరాలను అధికారులు రిలీజ్ చేశారు. హైదరాబాద్ నుంచి మేడారంకు వెళ్లే ప్రత్యేక ఎక్స్ప్రెస్ బస్సులో ఆరు వందల రూపాయలు, సెమీ డీలక్స్ బస్సులో ఆరు వందల యాభైగా నిర్ణయించారు. ఇక హన్మకొండ నుంచి మేడారం వెళ్లే ఎక్స్ప్రెస్ బస్సుల్లో రెండు వందల యాభై రూపాయలు, సెమీ డీలక్స్ బస్సుల్లో రెండు వందల డెబ్బై రూపాయలు వసూలు చేయనున్నారు. ఇక వరంగల్ నుంచి మేడారం వెళ్లే ఎక్స్ప్రెస్ బస్సుల్లో రెండు వందల యాభై రూపాయలు, సెమీ డీలక్స్కు రెండు వందల డెబ్బైగా నిర్ణయించారు. ఇక కరీంనగర్ నుంచి మేడారంకు మూడు వందల తొంభై, ఖమ్మం నుంచి నాలుగు వందల ఎనభై వసూలు చేస్తారు. అలాగే జనగామ నుంచి ఎక్స్ప్రెస్ బస్సుల్లో నాలుగు వందలు, సెమీ డీలక్స్ బస్సుల్లో నాలుగు వందల ముప్పై టికెట్ ఛార్జ్ ఉంటుంది. అటు మహబూబాబాద్ నుంచి వెళ్లే బస్సులో మూడు వందల అరవై, కొత్తగూడెం నుంచి వెళ్లే బస్సులో మూడు వందల యాభై, గోదావరిఖని నుంచి వెళ్లే బస్సులో నాలుగు వందల ఎనభై వసూలు చేయనున్నారు.
తెలంగాణలోని సాగునీటి పారుదల ప్రాంతాల్లో యాసంగి పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ తరుణంలో రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న రైతు భరోసా పెట్టుబడి సాయం పంపిణీపై స్పష్టత వస్తుంది. తాజా పరిస్థితులను బట్టి చూస్తే ఈ నిధుల జమ ప్రక్రియ ఫిబ్రవరి చివరి వారం లేదా మార్చ్ మొదటి వారానికి వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. క్షేత్రస్థాయిలో జరుగుతున్న కసరత్తులే ఈ జాప్యానికి ప్రధాన కారణమని తెలుస్తోంది.
గతంలో సాగులో లేని భూములకు, రియల్ ఎస్టేట్ ప్లాట్లకు కూడా నిధులు మంజూరయ్యేవనే విమర్శలు ఉన్నాయి. వీటిని అరికట్టేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈసారి శాటిలైట్ మ్యాపింగ్ విధానాన్ని ప్రవేశపెట్టింది. అగ్రికల్చర్ యూనివర్సిటీ పర్యవేక్షణలో రాష్ట్ర వ్యాప్తంగా సాగు భూముల గుర్తింపు ప్రక్రియ జరుగుతోంది. స్పేస్ టెక్నాలజీ ద్వారా ప్రస్తుతం ఏయే భూముల్లో పంటలు సాగులో ఉన్నాయో లెక్క తేల్చనున్నారు. ఈ నివేదిక వచ్చిన తర్వాతే అర్హులైన రైతుల ఖాతాల్లోకి నిధులు వెళ్తాయి. నిజానికి సంక్రాంతి పండుగలోపే ఈ సాయం అందించాలని ప్రభుత్వం తొలుత భావించింది. కానీ శాటిలైట్ సర్వే రిపోర్టులు అందడం ఇంకా పూర్తి కాలేదు. సర్వే నివేదికలు వచ్చిన తర్వాత వ్యవసాయ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో వాటిని పరిశీలించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియను మరికొంత సమయం పట్టేలా ఉంది. ఆదివారం మేడారంలో జరిగిన మంత్రిమండలి సమావేశంలో కూడా ఈ నిధుల విడుదలపై నిర్దిష్టమైన నిర్ణయం వెలువడకపోవడంతో రైతులు ఫిబ్రవరి లేదా మార్చి వరకు వేచి చూడక తప్పని పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం ఈసారి అర్హులకే సాయం అనే నినాదంతో ముందుకు వెళ్తోంది. దీనివల్ల కొన్ని వర్గాలకు రైతు భరోసా నిలిచిపోయే అవకాశం ఉంది. ప్రస్తుతం పంట వేయని భూములకు ఈ విడత సాయం అందే అవకాశం చాలా తక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. పెట్టుబడి సాయం అందక రైతులు ప్రైవేట్ వడ్డీ వ్యాపారులను ఆశ్రయిస్తున్నారు. ప్రభుత్వం త్వరితగతిన సర్వే పూర్తి చేసి మార్చి నాటికైనా నిధులు విడుదల చేస్తే ఎరువులు, కూలీల ఖర్చులకు వెసులుబాటు కలుగుతుందని అన్నదాతలు కోరుతున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు ప్రభుత్వం యాంత్రీకరణ పథకాన్ని ముమ్మరంగా అమలు చేస్తోంది. సాగు పనుల్లో కూలీల కొరతను అధిగమించడంతో పాటు తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణంలో పనులు పూర్తి చేసేందుకు వీలుగా రైతులకు భారీ సబ్సిడీలను అందిస్తోంది. ఈ క్రమంలో మహబూబ్ నగర్ జిల్లా కొల్లాపూర్ మండల వ్యవసాయ శాఖ ద్వారా అర్హులైన రైతులకు రాయితీపై వ్యవసాయ పరికరాలను పంపిణీ చేయనున్నారు. ప్రస్తుత విడతలో ప్రభుత్వం ప్రధానంగా రోటోవేటర్లు, స్ప్రేయర్లపై సబ్సిడీని ప్రకటిస్తుంది. రైతులపై ఆర్థిక భారం పడకుండా ఉండాలనే ఉద్దేశంతో వీటిపై రాయితీలు కల్పిస్తున్నారు.
రోటోవేటర్ పొలం దున్నడానికి ఉపయోగపడే రోటోవేటర్ కొనుగోలుపై యాభై వేల రూపాయల వరకు సబ్సిడీని ప్రభుత్వం అందిస్తోంది. దీనిపై దాదాపు యాభై శాతం వరకు రాయితీ కల్పిస్తారు. పురుగుల మందుల పిచికారీ కోసం ఉపయోగించే ఆధునిక హోండా కంపెనీ స్ప్రేయర్లపై పదివేల రూపాయల రాయితీ లభిస్తుంది. ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందాలనుకునే రైతులు కొన్ని నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా సాగు భూమి కనీసం ఒక ఎకరం, అంతకంటే ఎక్కువ కలిగి ఉండాలి. రోటోవేటర్ కోసం దరఖాస్తు చేసే రైతులకు సొంతంగా ట్రాక్టర్ ఉండాలి. ఆ ట్రాక్టర్ రిజిస్ట్రేషన్ పత్రం తప్పనిసరిగా రైతు పేరు మీద లేదా భార్య, భర్త పేరు మీద ఉండాలి. ట్రాక్టర్ ఆర్సీ కేవలం వ్యవసాయ అవసరాల కోసం మాత్రమే నమోదై ఉండాలి. కమర్షియల్ లేదా రవాణా విభాగంలో నమోదైన ట్రాక్టర్లకు ఈ రాయితీ వర్తించదు. ఆసక్తి గల రైతులు నిర్ణీత గడువులోగా పత్రాలను మండల వ్యవసాయ అధికారి కార్యాలయంలో సమర్పించాల్సి ఉంటుంది. పట్టాదారు భూమి passbook, Aadhaar card xerox, tractor registration certificate, bank ఖాతా వివరాలతో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది.